Manasa న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు మండల గంగోత్రి పాఠశాలలో ఘనంగా గంగోత్రి విద్యాలయ స్కూల్లో యాన్యువల్ డే సెలబ్రేషన్స్. తాండూరు పట్టణంలోని గంగోత్రి విద్యాలయ స్కూల్ యాజమాన్యం ఆధ్వర్యంలో ఘనంగా యాన్యువల్ డే సెలబ్రేషన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సింగర్ మధుప్రియ రాము రాథోడ్ వారి బృందం హాజరయ్యారు. వారి రాకతో గంగోత్రి విద్యాలయ యాజమాన్యం వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. స్కూల్ విద్యార్థి విద్యార్థినులు వారి ఆటపాటలతో ఇటు మధుప్రియ గానం అందరినీ ఆకట్టుకున్నాయి. విద్యార్థులను ఆటపాటలతో అలరించారు. గంగోత్రి విద్యార్థులు ఎంతో క్రమశిక్షణతో ఉన్నారని కొనియాడారు. కార్యక్రమంలో మాజీ చైర్పర్సన్ స్వప్న పరిమల్, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Looking back, her voice is bold, her style is unique, and her songs absolutely unforgettable.
ఆ సరస్వతీదేవి కటాక్షాలు మనకు మెండుగా ఉండాలి.
కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవములే సొమ్మసిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా. ఎన్ని జన్మలున్న కవులు కలవులు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేసి నీ నామమును తెలిసి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. ఒకసారి నిల్సోని నడే సన్న సన్నగా నువ్వే గాయం చేసిండే ముద్ద నోటికి పోకుండా మస్తు డిస్టర్బ్ చేసిండే. ఈ పాటకు మాత్రం పాస్ మార్క్స్ మాత్రం ఈమెకే ఇద్దాం మీరందరూ.
హనుమతు వీర संकट से हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे, सब पर राम तपस्वी।